Hi friends, welcome back to Bhavitha Bata channel.
చెప్పు.
ఆఫ్టర్ టెన్ ఇయర్స్ తర్వాతకి పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయినాక ఫస్ట్ టైం మాది శ్రీశైలం journey.
ఫస్ట్ టైం టెన్ ఇయర్స్ పెళ్ళి అయినా కొత్తలో అనుకున్నాం వెళ్దాం వెళ్దామని, ఇప్పుడు బాధపడి ఇప్పుడు టెన్ ఇయర్స్ అవుతుంది.
పాత బండి
టెన్ ఇయర్స్ తర్వాత వచ్చినాం,
మా మా ఆయన ఎక్కడ తిప్పడు, మరి ఏం చేయాలి, అడుక్కోవాల్సి వస్తుంది.
టెన్ ఇయర్స్ అవుతుంది.
టెన్ టెన్ ఇయర్స్ మ్యారేజ్ అయిపోయి
ఉదయం అభిషేకం కోసం ఏమేం కావాలో అడగడానికి వెళ్తున్నాం.
ఫస్ట్ టైం పెళ్ళైనాకనే అభిషేకం చేపిస్తాను మా అన్న ఎప్పుడో అన్నాడు పెళ్ళైన కొత్తలా, అది ఇప్పుడు అవుతుంది.
ఇప్పుడు ఇప్పుడు అంటుంది ఏమేమి పూజ సామాన్కి ఏమేమి పడతాయో కనుక్కోనీకి వెళ్తున్నాం. ఫ్రెండ్స్ అటు వెళ్ళాలంట, అటు వెళ్తున్నాం ఇప్పుడే.
వెళ్ళి ఒకసారి కనుక్కుందాం ఏమేం పడతాయో. రేపు మళ్ళీ
ఏమేమి పడుతుంది ఇప్పుడు నైటే తీసుకోవాలి, మళ్ళీ చూసుకో.
దొంగలు ఉన్నారంట, జాగ్రత్త.
ఇప్పుడే నైటే తీసి పెట్టుకేసుకుంటే అయిపోతుంది, మళ్ళీ మార్నింగ్ ఫోర్కి కాబట్టి ఇబ్బంది కాకుండా ఉంటుంది.
అమ్మ అడుగుతావమ్మ,
ఫ్రెండ్స్ గేట్ ముందర జిరాక్స్ షాప్ అయితే ఉంటుందంట, అక్కడ పోయి ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంటే బుక్ చేసుకుంటే ఉదయం బుక్ అవుతుందంట.
బుక్ చేసుకోవాలంట. మార్నింగ్ దర్శనానికి ఎర్లీగా లేచి ఎర్లీగా రెడీ అయిపోవాలి టెంపుల్కి.
ఆన్లైన్ బుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఎన్ని ఎంతమంది ఎంతమంది బుక్ చేయాలో?
మూడు ఫ్యామిలీస్
మూడు ఫ్యామిలీస్ బుక్ చేయాలి.
పుచ్చుకున్నా.
ఫ్రెండ్స్ ఏం పేరు నీ పేరు?
నా పేరు ఎందుకురా నీకు? నాకేమైనా సంబంధం చూస్తావారా?
ఫ్రెండ్స్ ఆన్లైన్ బుక్ చేయడానికి అయితే వచ్చాము. ఇక్కడ ఉంది చిన్న సిస్టమ్ అయితే ఉంది, సిస్టమ్ జిరాక్స్ వీళ్ళ బుక్ చేసుకోవాలంట. చూద్దాం, బుక్ చేసుకుని బుక్ అవుతుంది.
చిన్న పాపకు తీసుకున్నా
ఇడికి వచ్చినా కూడా ఎంపోరియం షాపింగ్ మా చేయడం అయితే మర్చలేదు.
అసలు తగ్గేదే లేదు.
ఓకే, మొన్ననే టెన్ రూపీస్ బజార్ పోయి అన్నీ కొన్నాం, మళ్ళీ పోటిరు, మళ్ళీ కొన్నాం. ఇగో
చూడు, నన్ను చూసి ఏడవకు కోతి బొమ్మ
ఇది చూడు మమ్మల్ని ఎక్కిరిస్తుంది.
కాదు, ఇక్కడ ఇక్కడ నన్ను చూసి ఏడవ
నీలాంటి వాళ్ళ కోసమేరా నన్ను ఈడ పెట్టేది.
ఏడవకు.
ఫ్రెండ్స్ ఆ అభిషేకంకి అయితే ఆన్లైన్లో చేసుకోవాలంట. మీరు శ్రీశైలం వస్తే మాత్రమే ఆన్లైన్ బుక్ చేసుకోండి.
ఎప్పుడైనా వచ్చింటే
ఇక్కడ అయితే అభిషేకం
బొమ్మల షాపులనే చేసేస్తున్నారు, అందరి దగ్గర జిరాక్స్ ప్రింట్ ఉంది.
జిరాక్స్ ఉన్నాయి ఆల్రెడీ, మీరు మర్చిపోకండి. ఇక్కడైతే టికెట్లు ఎవరు ఇస్తలేరు, మనకు ఆన్లైన్లో చేసుకోవాలంట.
ఓకేనా, బాయ్, గుడ్ నైట్.
బాయ్
తిని అందరూ అనుకోండి.
ఫ్రెండ్స్, రెడీ అయితే అయినాం టెంపుల్కి వెళ్ళడానికి. ఇక్కడ నుంచి దగ్గరనే టెంపుల్, వన్ కిలోమీటర్ ఉంటుంది, నడుచుకుంటూ వెళ్ళాలి ఇక. ఫ్రెండ్స్ బయలుదేరిన అభిషేకంకి ఐదవుతుంది టైం.
హండ్రెడ్ ఉంది,
ఇంకో మా అన్నగాడు కూడా రెడీ అయ్యిండు. హాయ్ చెప్పు. అభిషేకం వెళ్తుంది.
హండ్రెడ్ రూపీస్ ఇయ్యి.
మామయ్యకి కావాలంట.
ఫ్రెండ్స్, అభిషేకంకి బయలుదేరినాం.
ఫ్రెండ్స్, నాకైతే కాళ్ళ గుచ్చుకుంటుంది ఫ్రెండ్స్.
ఐదున్నర కంట, ఐదైంది టైం. ఒక అర్ధ గంట నడుచుకుంటూ వెళ్తే వచ్చేస్తుంది. ఓకేనా? ఆడికి పోయినాక వీడియో దీనికి కుదరదు, ఫోన్ అక్కడ లాకర్లో పెట్టాలి,
ఇటు రుద్రపార్క్ కాడ ఆగితే ఏమన్నా ఉంటుంది వ్యూ, హైలైట్ ఉంటుంది.
లాకర్లో పెట్టేసి వెళ్ళాలన్నమాట.
ఇప్పుడా
ఇప్పుడు కొంచెం తెల్లారుతుంటే డ్యామ్ సైడ్ అవన్నీ కనిపిస్తుంటాయి, డ్యామే కనిపిస్తుంది ఇటు పార్క్ కాంచి.
పోవాలి అయితే అటు. కానీ ఇప్పుడు కూడా మాకు ఒక రెండు మూడు గంటలు అవుతట్టుంది, అలా తొమ్మిది అవుతుంది అటు ఇటు బయటకు వచ్చేసరికి కదా.
కానీ
అంటే అభిషేకం వెంబటే అయిపోదు, ఒక హాఫ్ అన్ అవర్ అన్న ఉండాలి మంచిగా దేవుడి దగ్గర ఉన్న ఫీలింగ్ వస్తుంది నాకు గిన.
హాఫ్ అన్ అవర్ వస్తుంది.
అన్యాయం కదా ఇది కదా.
హాఫ్ అన్ అవర్ ఏముంచారు, ఒక ఐదు నిమిషాలు అంతే.
పట్టుకో పట్టుకో
ఇట్లా ఇట్లా కొడుతూనే ఉంటారు క్యూ లైన్, ఇట్లా బోపించి చేతులతోటి.
పట్టుకో సైజు చిన్న అన్న చిన్న నాడు
హాయసం చిన్ననాడు
ఇది డౌన్కుంది కదా,
చిన్న నాడు
డౌన్కుంది.
కొంచెం మంచిగా అనిపిస్తుంది.
అప్పుడు ఇంకా రాళ్ళు ఉండే, మొత్తం రాళ్ళు రాళ్ళు ఉంటాయి.
ఇదంతా ఎట్లా కోసుకునేదా
గంటమఠం అంట, బాగుంది టెంపుల్, ఓల్డ్ టెంపుల్ అట్టుంది, రాజుల కాలం టెంపుల్.
భీమశంకర్
ప్లస్ మనము అది చూద్దాము.
ఫ్రెండ్స్, టెంపుల్ కాడికి వచ్చినాము, మళ్ళీ వీడియో దీనికి కుదరదు.
వెంకట
ఇప్పుడే అభిషేకంకి అయితే వెళ్తున్నాం. అక్కడ క్యూ లైన్ ఉంటుందంట, అక్కడ పోయి క్యూ లైన్లో నిలబడాలి.
పదా.
పోతుండాన్ని ముందర పోతుండు.
మంచి సెట్ అయిందండి ఆమె పంపించిన డ్రెస్
సెట్ అయితే వాళ్ళకి తెలిసే ఉంటుంది కానీ అనుభవం ఉంటుంది చాలా, వాళ్ళకి అనుభవం ఉంటుంది. ఎందుకు తెలియదు.
ఎంత బాగుంది. అందుకనే వేసినాము, ఇది ట్రెడిషనల్ కదా ఇది.
ఫ్రెండ్స్, ఇదైతే ఎగ్జిట్. దర్శనం చేసుకున్నాక ఇలా ఇక్కడి నుంచి బయటకు వచ్చేది, ఇక్కడి నుంచి బయటకు వస్తారు. ఫ్రెండ్, మొబైల్ అయితే లాకర్లో పెట్టడానికి వచ్చాను. ఇక్కడ టెన్ రూపీస్ తీసుకొని మనకు ఒక టోకెన్ ఇస్తాడు. మనం ఆ టోకెన్ మళ్ళీ రిటర్న్ ఇస్తే మన మొబైల్ మనకి ఇచ్చేస్తాడు.
ఫ్రెండ్స్, దర్శనం అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడే బయటకు వచ్చేసాము.
యా,
ఫైవ్ థర్టీకి వెళ్ళి నైన్కి వచ్చేసాము. ఆకలేస్తుంది, కాళ్ళు లాగుతున్నాయి. ఇంకా
ఇగో ఇక్కడ ఇక్కడ
చూడండి, మా ఆయన మా ఆయన దాస్తున్నాడు.
దాస్తుంది ఫ్రెండ్స్.
మొబైల్ తీసుకొని వచ్చేసరికి ఈ టైం అయింది. లాకర్లో పెట్టేసుకొని వచ్చాము. తీసుకొచ్చి బయట వీడియో తీస్తున్నాం.
ఏమేసారు?
పులిహోర తిన్నాం ఇప్పుడే, పులిహోర.
ప్రసాదం ప్రసాదం అనాలి. చెప్పు, ప్రసాదం తిన్నావా హనీ?
తిన్నా, నీళ్ళు కూడా తాగిన.
ఓకే.
షర్ట్ పిచ్చి.
ఇప్పి లోపలికి వెళ్ళావా గర్భగుడిలోకి? శివుడికి మంచి మొక్కినావా? ఎట్లుందో దేవుడు, మంచిగా అనిపించిందా? వాటర్ పోసావా? అభిషేకం చేసావా? చేసినావా? Very good boy. ఇంకెళ్ళు, బాయ్ చెప్పిగా
బాయ్.
హనీ, సైట్ బాయ్.
అని ఏం తీసుకున్నావు చూపి?
కన్నా పోయినాక ఓపెన్ చేద్దాం.
వంట వంట బొమ్మలు తీసుకుంది అన్నిగాడు తీసుకో.
మొత్తం నాలుగు
తేజుకేమో హెలికాప్టర్.
నేను మమ్మీ అక్కడ ఉన్నాయి కదా, తీసుకుంటాం.
మళ్ళా
ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి దేవస్థానం వాళ్ళు ఏర్పాటు చేశారు. మనకు రోడ్డు నుంచి టెంపుల్ దాకా దింపుతారు. మళ్ళా దర్శనం అయిపోగానే మళ్ళీ రోడ్డు మీద దింపేస్తారు. ఇదైతే ఫ్రీ. ఫ్రెండ్స్, మా వాళ్ళందరూ వచ్చి దర్శనం అందరు చేసుకున్నారు. చెప్పురా, ఏ గుండేదిరా, గుండె చేసుకోలేను గుండె ఇక శ్రీకారం చేసుకుని గుండు. ఫ్రెండ్స్, కోతి అయితే మా కాడ బనానా గుంజుకొని తినేస్తుంది ఫ్రెండ్స్.
వచ్చి షాపింగ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంగో గంట సేపు అవుతుంది ఫ్రెండ్స్. ఇంగో ఈ కవర్ పెద్ద మూట పెద్ద మూట వేసుకున్నారు ఫ్రెండ్స్.
ఆరెంజ్ ఇవ్వండి.
ఈమెనేమో మా మమ్మీ ఫ్రెండ్స్, ఈమెనేమో మా పిన్ని ఫ్రెండ్స్, ఆమెనేమో మా అత్తమ్మ ఫ్రెండ్స్.
అవే ఇవ్వండి. డజన్ చాలండి.
ఇంకా ఈమె ఇట్లనే బేరం ఆడుతూ ఆడుతూనే ఉంటారు ఫ్రెండ్స్ ఎప్పుడు.
చూడండి ఫ్రెండ్స్, ఇన్ని బ్యాంగిల్స్ కొనుక్కున్నాము. ఇవి మా చిన్న కోడలికి, ఇవి పెద్ద కోడలికి, ఇవి నా బిడ్డకి.
లేదు మమ్మీ,
సేమ్ ఉన్నాయి.
సేమ్ ఉన్నాయి.
మమ్మీ, ఏ మమ్మీని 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 లాగట్టది. లే, సేమ్ ఉన్నాయి.
డిజైన్
ఇదా? పైది కొంచెం పెద్దగా లేపిండు.
ఏ, నేను
ఇస్తలే నేను మూడింటికి ఇస్తలే. అక్క ఏవి, అక్క ఏవేవి, నీవేవి?
ఇంకా చెప్పు ఏమేమి కొన్నాము.
బ్యాంగిల్స్ అన్ని తీసేసుకున్నాం. సంత సంత అయిపోయింది.
ఫ్రెండ్స్ బిల్ వేస్తున్నారు ఫ్రెండ్స్ ఇప్పుడు.
మూడేళ్ళు కదమ్మా.
మా పెద్ద
మా పెద్ద మా బేరం ఆడుతుంది ఫ్రెండ్స్.
తీ, తీ. చూడండి ఫ్రెండ్స్, మా వదిన బేరం ఆడుతుంది, బార్గింగ్ చేస్తుంది, బార్గింగ్.
సపోజ్ ఇది సాదా అనుకుందాం, ఇక్కడ తీసేసేయండి. ఒకటి సాదా.
మన పేరు చెప్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఏమి ఫ్రెండ్స్.
ఇవి రెండు డైన్లా నూట ఇరవై.
బ్లాక్ కూడా ఉంది షాపింగ్.
ఫ్రెండ్స్, గాజుల షాప్ కాడ అయితే పదిహేడు వందలు బిల్ అయింది ఫ్రెండ్స్.
వచ్చి పోతున్నావు ఫైవ్ థర్టీకి వచ్చి ఎంత
అందరు జనాలు మమ్మల్ని చూస్తారు.
చూస్తున్నారు. ఫోకస్ ఫోకస్ కాళ్ళు నొప్పులు వాళ్ళిద్దరు చూడు.
వాళ్ళు మా మమ్మీ వాళ్ళు.
కాలు కాలుతున్నాయి.
ఆ.
ఫ్రెండ్స్, బొమ్మలు ఇప్పుడే కొన్నాం, అప్పుడే ఖరాబ్ చేసారు వీళ్ళు. ఏమో శ్రీధర్. ఫ్రెండ్స్, శివాజీ మఠం వెళ్తున్నాం. ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రం వచ్చింది ఫ్రెండ్స్. వావ్, ఎంట్రన్స్ అయితే బాగుంది. వావ్, బాగుంది ఫ్రెండ్స్, సూపర్గా ఉన్నది ఫ్రెండ్స్. ఇక్కడైతే డీటెయిల్గా ఉన్నది శివాజీ మహారాజు పూజ చేసేది, అమ్మవారికి పూజ చేసేది.